ఎంత ఎర్రగుంది ఏంట్రా?
ఎంత స్పైసీ ఉంది ఏంటి ఇది? కేఎఫ్సీకి ఏమాత్రం తక్కువ లేదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఒక ఫ్రైడ్ చికెన్ బ్రాండ్ అయితే రివ్యూ చేయబోతున్నాం. నార్మల్ గా మనకు ఫ్రైడ్ చికెన్ అంటే KFC, లేకపోతే ఇంకేం గుర్తొస్తుందిరా మనోడికి తెలియదు గైస్.
ఇది కట్ చేసే
నార్మల్ గా అందరికీ తెలిసింది ఏంటంటే KFC అంటే మనకి ఫ్రైడ్ చికెన్ గుర్తొస్తుంది. బట్ ఈ మధ్యన చాలా వరకు ట్రెండ్ అవుతుంది NFC అంట. NFC full form చెప్పండి.
నా fried chicken కాదు.
Okay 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 no problem no problem no problem fried chicken అని పెడదాం మనం. గైస్ NFC అంటే నేషనల్ ఫ్రైడ్ చికెన్ అంట. వాళ్ళ మెనూలో ఉన్న అన్ని ఐటమ్స్ లోని కొన్ని బెస్ట్ సెల్లర్స్ సెలెక్ట్ చేశాను. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వచ్చేస్తది. వచ్చిన తర్వాత అసలు ఏం తెప్పించాను ఏంటి అనేది చూపిస్తాను. సో ఇది తినేసిన తర్వాత NFC అనేది KFC కన్నా బెటర్ ఉందా లేదా కంపేర్ చేసుకుందాం.
దా
సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. కోండి కోయ్. సో గైస్ మన NFC నుంచి పార్సల్ వచ్చేసింది. టోటల్ బిల్ అయితే పదిహేడు వందలు అయింది. రే బిల్లు కూడా భలే కట్టారా ఇక్కడ
అరే పదిహేడు వందలు రా, మెల్లగా తీ.
బిల్లా. ఏ లోపల ప్యాకింగ్ లోనే నాకు చిల్లీ పౌడర్ స్మెల్ వస్తుంది గట్టిగా. సో గైస్ ఇవేనన్నమాట ఐటమ్స్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పది పదిహేడు వందలు guys.
Let's taste N F C. So స్టార్ట్ చేద్దాం.
చెప్పురా త్వరగా.
బ్రాండింగ్ అయితే బాగా చేశారు, సేమ్ లైక్ KFC. ఇది వచ్చేసరికి మనకి చికెన్ పాప్కార్న్. సో ఇది వచ్చేసరికి చిల్లీ గార్లిక్ చికెన్ పాప్కార్న్. దీని price one twenty five rupees. ఇదైతే స్మాల్ పెట్టాను నేను. టేస్ట్ చేద్దాం. క్రిస్పీగా ఉంది, చాలా బాగా కూడా కుక్ అయింది guys. Is this popcorn better than K F C? K F C కూడా పాప్కార్న్ అదిరిపోతుంది.
హైదరాబాద్
అంటే వేరే ఏవైనా సరే మనం డిసప్పాయింట్ చేయొచ్చు, కానీ KFC popcorn అయితే మాక్సిమం నేను తిన్న ప్రతిసారి చికెన్ పాప్కార్న్ నేనైతే ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫ్రెంచ్ ఫ్రైస్. ఇది నార్మల్ ఫ్రైస్ కాదు, ఇది దెబ్బగా ఉంది చూసారా, సమ్ వెజ్జీస్ టైప్. ఇది ఫ్రైస్ యావరేజ్, మ్యాషీ మ్యాషీగా ఉంది లోపల.
యావరేజ్
ఈ థర్డ్ వచ్చేసరికి చికెన్ టెండర్స్ అనుకుంటా. వావ్, సూపర్ సాఫ్ట్ రా.
ఎస్ రా.
చేస్ ఫస్ట్ బైట్ లో క్రిస్పీనెస్ బాగా తెలిసింది.
ఇక్కడ కూడా సాఫ్ట్ ఉంది.
నేను లైమ్ గ్లేజ్ టెండర్స్ ఆర్డర్ పెట్టాను. మేబీ ఆ చికెన్ మీదే లైమ్ గ్లేజ్ చేసి మనకి ఫ్రైడ్ చికెన్ పెట్టారు. బట్ అంత లైమ్ ఫ్లేవర్ నాకు తెలియలేదు గైస్. ఇందాకల నుంచి ఈ డబ్బా అనేది కొద్దిగా ఇంట్రెస్టింగ్ గా కనిపిస్తుంది. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. మన KFC లోని లాంగర్ ఎలా ఉంటుందో ఆ టైప్ లోనైతే ఉంది. ఇందులో మనకి లోపలైతే fried chicken, lettuce and sauce అయితే వేశారు. ఇది వచ్చేసరికి క్రంచీ క్లక్ స్నాకర్, ఏదో ఒకటి క్రంచీ క్లక్ స్నాకర్ అట. Let's take a bite.
బయట ఎందుకు, లోపల కూడా తిను.
Sauce flavour and chicken fried chicken flavour తెలుస్తుంది. బన్ తింటున్న ఫీలింగే ఎక్కువ అనిపించింది.
ఎక్కువ అనిపిస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసరికి one forty nine rupees.
Bun కొంచెం ఫ్లఫీగా ఎక్కువ ఉంటుందంట.
ఫ్లఫీగా ఎక్కువ బన్ ఎక్కువ ఉండడం వల్ల బన్ను లోపల ఉన్న స్టఫింగ్ కి కొద్దిగా డామినేట్ చేసింది. పెరి పెరి ప్రైస్ వచ్చేసరికి ఇందాక తిన్నది వన్ ట్వంటీ నైన్ రూపీస్. ఈ పోట్లే లైమ్ గ్లేజ్ చికెన్ తిన్నాం కదా, అది వచ్చేసరికి వన్ థర్టీ నైన్ రూపీస్. ఇదేంటి single piece fried chicken order పెట్టాను. సూపర్ క్రిస్ప్, చూస్తుంటేనే పట్టుకుంటుంటేనే కరకర కరకరలు ఆడేస్తుంది. సూపర్ క్రిస్ప్ గా ఉంది ఇది. దీని పేరు చిల్లీ హబనారో ఫ్రైడ్ చికెన్ అంట. పేర్లే కొద్ది తేడా తేడా పెట్టారు, నోరుకు పలకలాపోతున్నాం.
విచిత్రం చూస్తున్నారు.
అంటే సింపుల్ థింగ్ చెప్పనా, సింపుల్ గా ఉండే పేరుని కొద్దిగా కాంప్లికేటెడ్ నేమ్ చేసేస్తే జనాలు కూడా వచ్చి ఏంటిది డిఫరెంట్ గా ఉంది పేరు అని చెప్పి పక్కగా ట్రై చేసేస్తారు. ఈ చిల్లీ హెబ్నారో ఫ్రైడ్ చికెన్ వచ్చేసరికి one twenty five rupees single piece.
ఇది
ఆహాహా, నోట్లో బ్లాస్టే.
ఇంకా జ్యూసీగా ఉంది.
చికెన్ చాలా జ్యూసీగా, అవుటర్ లేయర్ సూపర్ క్రంచీగా, పైన మనకి ఒక పౌడర్ వేసారు కదా, అన్న ఫ్లేవర్ అయితే మనకి ఘాటుగా తెలుస్తుంది. టేస్ట్ లో ఘాట్ లేదు, స్మెల్ లో ఘాట్ ఉంది. ఫ్లేవర్ఫుల్ గా చాలా చాలా బాగుంది.
వర్త్.
N F C లో మేము ట్రై చేసిన బెస్ట్ ఐటమ్ ఇది ఇప్పుడు దాకా తిన్న ఐటమ్స్ లో. గైస్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కొరియన్ గ్లేజ్డ్ వింగ్స్ అంట. ఆబ్వియస్లీ ఫ్రైడ్ చికెన్ మీద కొరియన్ సాస్ వేస్తారు. దీని ప్రైస్ వచ్చేసరికి two forty nine rupees, four pieces అయితే వేశారు. ఇక్కడ క్రిస్పీనెస్ అయితే కంప్లీట్ గా పోయింది, ఎందుకంటే సాస్ ఆ క్రిస్ప్ నానిపోయింది ఫుల్ గా.
సాస్లో నానిపోయింది బేసిక్గా
క్రిస్పీనెస్ మిస్ అయింది కానీ చికెన్ చాలా టెండర్ గా, స్మూత్ గా, సాఫ్ట్ గా కూడా బాగుంది.
మంచిగా.
This is N F C's chicken wrap. ఇది ర్యాపే, దీని పేరు చెప్తా చూడు, కక్లింగ్ కూప్ ర్యాప్.
నీకు చదవడం రాదే దిగా.
అరే చదవరా. Sorry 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 అరే సారీ అరే సారీ అరే సారీ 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 sorry నేను మళ్ళీ చదువుతాను, మళ్ళీ చదువుతాను గైస్, మళ్ళీ చదువుతాను గైస్, సారీ సారీ సారీ. దీని పేరు వచ్చేసరికి కక్లింగ్ కాదు, ఇది కూడా డిఫరెంట్ గానే ఉంటది విని కావాలంటే. ఈ ఐటెం పేరు వచ్చేసరికి క్లూకింగ్ కూప్ ర్యాప్. క్లూకింగ్ కుప్ కుప్పురాజు గారు, కుప్పురాజు గారు, కుప్పురాజు గారు.
వద్దు.
Guys this is clucking coop wrap.
ఊంపు కాదు, కూప్.
కూప్రా సిఓఓపి, క్లకింగ్ కూప్ ర్యాప్. ఓకేనా? కాల్చారు అసలు రొట్టిని. టేస్ట్ చేద్దాం. బయట రొట్టి కొద్దిగా రోస్ట్ అయి ఉంటే బాగుండేది, కానీ లోపల స్టఫ్ అయితే క్రేజీ.
సూపర్.
రొట్టె ఒకటే కొద్ది పచ్చి అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసరికి one forty nine rupees.
అది
So next Nashville fried chicken లోని క్రేజీ బర్గర్స్ అయితే ట్రై చేయబోతున్నాం. And best sellers signature burger అయితే ఉంది ఇందులోని. ఓపెన్ చేయగానే చూడండి ఎలాగొస్తుందో. ప్లేట్ అయిపోయింది guys. Two types of burgers ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి నాష్విల్ స్టైల్ చికెన్ బర్గర్, ఒకటి వచ్చేసరికి హాట్ అమెరికన్ సమ్మర్ అన్నమాట. ఫస్ట్ ఏది తెద్దాం. పింకి పాంకి చేస్తున్నారా?
రాదు అది.
పింకి పాంకి ఫాదర్ అయితే డాంకీ డాంకీ డై ఫాదర్ కాయ డింకి పింకి పాంకి. ఇదే guess the burger, hot summer. This is Nashville burger guys. Nashville burger అందుకే చెప్పాను, ఎక్కడ చూసినా నాష్విల్ బర్గర్ మీకు ఇంత ఎర్రెర్రగా కందిపోతూ ఉంటది. ఇది మనం టేస్ట్ చేద్దాం, ఇది పక్కన పెడదాం. ఫస్ట్ మనం అమెరికన్ హాట్ సమ్మర్, ఇందులో కూడా సింపుల్ గా ఉంది. Sauce, fried chicken, kind of masala వేసారు పైన, లెట్యూస్ పెట్టారు.
అదంత ఎక్కలేదు టు బి ఫ్రాంక్.
దీనికి కూడా బన్ను కొంచెం.
సో నెక్స్ట్ చూపుతోనే భయపెట్టే Nashville hot fried chicken burger. ఒక్కసారి దాని లుక్ చూపిస్తాను చూడండి. ఏంద్రా అది, ఎంత ఎర్రగుంది ఏంట్రా అసలు. స్పైసీ తిన్నోళ్ళైతే దీన్ని చూడగానే కిలోమీటర్ పారిపోతారు. చిల్లీ పౌడర్ ఇవన్నీ ఆయిల్ అవన్నీ వేసి చేస్తారు. మెయిన్ గా హాట్ ఆయిల్ కూడా వేస్తారు. అందుకని మనకి బన్లో చూసారా ఆయిల్ అలాగే ఇంకిపోయిందో దీంట్లో. స్పైసీగా ఉంటది. అంటే ఎవరు ఎంత స్పైసీనెస్ దాన్ని తీసుకోగలరో అంత మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. కస్టమైజ్ అంటే ఏం లేదు, నీకు ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే పైన వేసిన కలర్ ఇంకొద్దిగా వేసేస్తారు. అందుకు హెల్త్ పాడు చేసుకోవడం వద్దు. నాష్విల్ ఫ్రైడ్ చికెన్ టేస్ట్ చేద్దాం.
తిను. అదిరిపోయింది. మెల్లమెల్లగా తెలుస్తుంది.
స్పైసీ ఉంది, మెల్లమెల్లగా తెలుస్తుంది. దీనిలో ఇంకా two X three X spicy వేస్తే ఇంకెలా ఉంటుందో చూడండి. ఇలా బయట తినగానే రాకెట్ సమ్మని పైకి గుద్దేసుకుంటారు.
ఇది ఎన్నో
ఈ మాత్రం స్పైసీ తినండి చాలు. అంత స్పైసీ తిన్నారంటే కడుపు మండి మామూలుగా ఉండదు.
చాలు.
ఈ నాష్విల్ ఫ్రైడ్ చికెన్ వచ్చేసరికి two forty nine rupees, hot summer వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్, రెండు టూ ఫార్టీ నైన్ రూపీసే. బట్ హాట్ సమ్మర్ అయితే నాకు నిజంగా చెప్పాలంటే నచ్చలేదు. బేసిక్ బర్గర్ తినాలంటే తినండి, నాకైతే అది అంత ఎక్కలేదు. బట్ ఈ స్పెషల్ నాష్విల్ ఫ్రైడ్ చికెన్ అయితే మస్ట్ ట్రై అని చెప్తాను.
యా,
ఇదొకటి fried chicken must try. Two అయితే బెస్ట్. కేఎఫ్సీయా ఇదా అని అంటే నేను ఈ బర్గర్ కోసం ఎన్ఎఫ్సి పక్కాగా వచ్చేస్తాను గైస్.
అవును,
నాకు ఎందుకో బెస్ట్ అనిపించింది. వర్స్ట్ తిన్నప్పుడు సజెస్ట్ చేసినా చేయకపోయినా సరే బెస్ట్ తిన్నప్పుడు ఇంకో థర్డ్ ఆప్షన్ థర్డ్ ఒపీనియన్ తీసుకోవాలి.
లేదు, ఇది ఇదేదో ఇదేదో తేడాగా ఉంది.
ఈ
నేను పనిలో ఉన్నప్పుడు వచ్చి మరీ నువ్వు నువ్వు తినాలి అన్నాడంటే ఇక్కడ ఏదో ఏదో ఉంది.
లేదు మా, టు బి ఫ్రాంక్ నిజంగా చెప్తున్నాను, కేఎఫ్సి కన్నా ఎన్ఎఫ్సి లోని నాకు పక్కాగా నచ్చిన రెండు ఐటమ్స్ అయితే నీకు టేస్ట్ అయిపోతున్నాను.
ఒకటి చేయించాయి చాలు ముందు.
నువ్వు నువ్వు ఫస్ట్ కేఎఫ్సి అనగానే ఫ్రైడ్ చికెన్ గుర్తొస్తుంది కాబట్టి ఫస్ట్ ఈ ఫ్రైడ్ చికెన్ టేస్ట్ చేయమా.
బాగుంది.
ఢీ కొట్టేలా ఉందా లేదా ఇది కేఎఫ్సికి?
అవును,
కేఎఫ్సికి పోటా పోటీగా ఉండేలా ఉంది.
పక్కా పోటీ ఇచ్చింది.
నార్మల్ బర్గర్ టేస్ట్ మాయ. నిజం చెప్పాలంటే ఎక్కువ స్పైసీ తినకూడదు కానీ వన్ ఆఫ్ my favourite మాయ ఇది. మాయ మంచిగా మజ్జిగ కొరుక్కొని టేస్ట్ చేయి. కోయ్ కోయ్ కోడిని కోయ్ బన్నుతో కోయ్.
అబ్బాయి ఇంత స్పైసీ ఉంది ఏంటి ఇది?
నాష్విల్ ఫ్రైడ్ చికెన్ అంటేనే స్పైసీ చికెన్ బర్గరు. ఈ చికెన్ చూడు ఎంత ఎర్రగా ఉందో.
నిజంగా నేను బర్గర్లో ఎంత స్పైసీ బర్గర్ తినలా.
ఆ చికెన్ కి ఫ్రై చేసిన తర్వాత స్పైసీ పౌడర్ అవన్నీ మిక్స్ చేసి ఆయిల్లో మిక్స్ చేసి చికెన్ మీద వేస్తారు అనమాట, గ్లేజ్ చేస్తారు. నాష్విల్ ఫ్రైడ్ చికెన్ అది ఎలా ఉంది టేస్ట్ ఇది?
స్పైసీగా ఉంది, బాగుంది. కానీ స్పైసీ ఉంది, బాగుంది.
అది
చెప్తారు ఒకటే మాట, కేఎఫ్సీకి ఏమాత్రం తక్కువ లేదు.
you'll take another bite.
దోలు తీరిపోయింది,
సో గైస్, మీకు ఒకవేళ స్పైసీనెస్ నచ్చి ఒక మంచి fried chicken, juicy and soft fried chicken తోని ఒక మంచి బర్గర్ తినాలి అనుకుంటే, కొద్ది కొత్తగా ట్రై చేయాలనుకుంటే పక్కాగా చెప్తున్నాను, ఈ నాష్విల్ ఫ్రైడ్ చికెన్ పక్కాగా ట్రై చేయండి. You will love it.
అదిరిపోయింది.
క్రేజీ ఉంది టేస్ట్ అయితే. కేఎఫ్సీకి కాపీ చేసి చాలా వచ్చాయి, లైక్ డిఎఫ్సి ఎస్ఎఫ్సి చెప్పాను కదా, అవన్నిట్లో నాకు అంత టేస్ట్ అనిపించలేదు. జనరల్ గా ఎలా ఉంటే అలా ఉండేవి. బట్ ఫస్ట్ టైం నాకు ఒక ఫ్రైడ్ చికెన్ కేఎఫ్సీకి పోటీ ఇవ్వగలదు అనిపించింది మాత్రం ఎన్ఎఫ్సిఏ. అంటే ఫస్ట్ ఆప్షన్ ఎప్పుడు కేఎఫ్సీఏ, బట్ కేఎఫ్సి కాదు ఇంకెక్కడికైనా వెళ్దామంటే పక్కగా ఎన్ఎఫ్సి అయితే నేను విజిట్ చేస్తాను. ఎలాగో మనం ఇంత స్పైసీగా ఒక బర్గర్ తిన్నాం కాబట్టి ఇప్పుడు డెజర్ట్స్ లోని ఎన్ఎఫ్సి స్పెషల్ చీజ్ కేక్ అయితే ఆర్డర్ చేసాం. చూడడానికి సూపర్ టెంప్టింగ్ గా ఉంది. Let's taste it.
Pudding లాగా ఉంది.
Not so soft, not so hard.
అలా
మరి నోట్లో మెల్ట్ అయ్యేలా లేదు, అలాగని చెప్పి కొరకలేనంత గట్టిగా లేదు, మీడియంగా ఉంది. దీని మౌత్ ఫీల్ అయితే చాలా బాగుంది.
బాగుంది.
ఇందాక ఓపెన్ చేసినప్పుడు పదిహేడు వందలు జాగ్రత్తగా ఓపెన్ చేయరా అన్నాడు. పదిహేడు వందలు అయినా పదిహేడు వేలు అయినా అయిపోయిన తర్వాత ఇలా చెత్త కుప్పలోనే పడేయాలరా.
పదిహేడు నిమిషాలే.
పదిహేడు నిమిషాలు ఏదైనా ఆనందం. సో గైస్ ఫైనల్ గా మన ఎన్ఎఫ్సి అనేది ఎప్పటి నుంచో ట్రై చేయాలనుకున్నాం, ట్రై చేసేసాం. తెచ్చిన పది ఐటమ్స్ లోని దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ బాగా నచ్చాయి, మిగతావైతే యావరేజ్.
బాగా
మెయిన్ గా నేషనల్ హాట్ ఫ్రైడ్ చికెన్ అయితే హిట్ ఫుల్, పేరుకు తగ్గ ఆ బర్గర్ కూడా అదిరిపోయింది. K F C is an emotion guys. N F C వచ్చినా ఏమొచ్చినా సరే ఎమోషన్స్ బీట్ చేయలేవు, బట్ ఆ Emotions ను ఒకసారి బీట్ చేసిందంటే నంబర్ వన్ అయిపోవచ్చు, చాలా కష్టం అది కూడా.
finger licking good.
సో మీరు ఎవరైనా ఈ నేషనల్ ఫ్రైడ్ చికెన్ లోని బర్గర్స్ కానీ ఫ్రైడ్ చికెన్ కానీ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా కామెంట్ చేయండి. సో ఈ ఎన్ఎఫ్సి కి అయితే మనం ఆల్మోస్ట్ ఓవరాల్ రేటింగ్ అయితే ఫోర్ ఇవ్వచ్చు ఫైవ్ కి, out of five four ఇవ్వచ్చు.
Comment చేయండి. Out of five four.
డిషెస్ వైజ్ చూసుకుంటే మాత్రం నేషనల్ ఫ్రైడ్ చికెన్ కి నేను ఫోర్ పాయింట్ సిక్స్ అలా ఇస్తాను ఫ్రై కి.
Yeah yeah
and least వచ్చేసరికి నాకు నచ్చింది బర్గర్ అల్లది లాంగర్ టైప్ ఇచ్చారు, దానికైతే నేను త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను.
three.
And next A food comparison video చేయాలో అది కూడా కింద కామెంట్ లో చెప్పండి. నేనైతే ఫుల్ సాటిస్ఫై రా. ఒక కొత్త రకమైన బ్రాండ్ నుంచి కొత్త రకమైన బ్రాండ్ నుంచి ట్రై చేశాను.
కొత్త రకమైన బర్గర్ని
సో మీకు బర్గర్స్ అండ్ ఫ్రైడ్ చికెన్ ఎక్కడ ఇష్టం కింద కామెంట్ లో చెప్పండి ఆ ప్లేస్. నెక్స్ట్ ఎప్పుడైనా వీలైతే మళ్ళీ ట్రై చేస్తాం.
ట్రై చేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Cheers guys.